అనుకుంటాం.
నా బాధ చెప్తే ఫస్ట్ ఆ పిల్ల మా తమ్ముని మా తమ్ముని మీద ఉన్నా లావు చూడు ఎంత సన్నగా అయిపోయినా, బక్క సిక్కిపోయినా.
నీ బాధ అంతా ఏం చేయాలి?
ఆ.
ఇప్పుడు నిలబడుకొని కూడా శక్తి లేకుంది, తిండి లేదు, తిప్పలు నా తిప్పలు నాకు తెలుస్తుంది. బాగుంటుంది నా ఇష్టం పన్నే.
కరెక్ట్ ఇష్టపడినావు, ఆ
ఉమ్.
ఆ పిల్ల చూడు, నువ్వు చూసి చెప్పు.
పాపకు లేదు, మరి ఏం చేస్తావు?
ఇంకా ఏడ ఫోటో కొడతా చూడు నీ దాంట్లో.
చెప్తలేవు
ఇటు ఓదార్చున్నా మా అన్నని, ఇటు ఓదార్చున్నా మా అన్నని వినకున్నాడు, ఇంట్లో తెచ్చినాడు.
ఏం చేయాలి?
నా మాకు అన్నం ఆకలి కాకుండా ఉంది.
నువ్వు ఓదార్చు పెద్ద మనిషి.
నా నీళ్లు తాగుతుంటే నీళ్లు కూడా పోకు- ఇటు ఇటు తాగుతే అటు పోతున్నాయి చెమటలలో. భయం భయం ఏడ దొరుకుతుందో. మూడు రోజులే చూడు, కళ్ళు ఎట్ట వాసినాయన్నా చూడు, చూడు ఎంత వాసినాయి చూడు, చూపిన ఎంత వాసినాయి, ఎంత మేని
వాసన మామూలు కంటే ఎక్కువ ఉన్నాయి.
చూడున్నా, ఎంత లావైనా. ఫస్ట్ మా వాని మీద నిన్న లావు,
ఏయ్!
మా వాని మీద లాగుండి ఇప్పుడు చూడు ఎంత సన్నగైనా, పక్క దిగులైంది. మూడు రోజులకి ఎంత తగ్గినా, మూడు రోజులకి తగ్గుతావా నువ్వట.
ఆ.
మళ్ళీ ఎంత దిగులు ఉంటుంది నాకు.
ఇంకా మరి ఏం చేస్తావు?
దిగుడు రాకూడదు టైం, దిగుడు రాకూడదు టైంకి. ఉచ్చబొద్దామంటే మంట మంటకంది. నువ్వేం చూసి చెప్పునాట, సెల్లులో కొట్టుకున్నా నీ దాంట్లో.